శ్రీమాత్రే నమః. ఈరోజు లలితా సహస్రనామములోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసనాస్థిత. సుమేరు శృంగ మధ్యస్థ, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని సుమేరు శృంగ మధ్యస్థాయై నమః అని ధ్యానించాలి. ఈ నామములో ఆ ఆది దంపతులు కూర్చున్న ప్రదేశమును వివరించారు. బ్రహ్మచే సృష్టించబడిన ఈ శ్రీమన్నగరము సుమేరు అను పర్వతం యొక్క రెండు శృంగముల మధ్యలో సమస్త జ్యోతిర్గమములు ఏ కేంద్ర స్థానాన్ని ఆధారముగా చేసుకుని ఉంటారో ఆ స్థానమై ఉంటుంది. ఇది ఒక అర్థం. దీనినే మేరుపు అని పిలవవచ్చు. విశ్వానికి ఆధారమైన కొనలో కేంద్ర స్థానములో బిందువుగా ఆ ప్రదేశం ఉంటుందని అర్థము. సుమేరు అనగా లోకంలో మానస సరోవరానికి వెళితే అక్కడ కైలాస శిఖరాన్ని సుమేరుగా భావించవచ్చు. ఇక్కడికి వెళ్ళినట్లయితే ఆ శక్తిని పొందవచ్చు. ఇది ఒక అర్థం. సుమేరు అనగా శ్రీచక్రం. ఇది క్రింది వైపునకు వస్తున్న కొద్దీ స్థూలంగా ఉండి పైకి వెళుతున్న కొద్దీ అది సూక్ష్మమయ్యి త్రికోణంగా మారి బిందువుగా మధ్యలో ఉంటుంది. అదే అమ్మ స్థానము. ఈ శ్రీచక్రంలో మూడు శృంగముల మధ్యలో అమ్మ ఇచ్చా క్రియ జ్ఞానశక్తులచే ఉంటుంది. ఆ మధ్యలో శ్రీమన్నగరము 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 ఉందని మరో అర్థము. మన శరీరంలో వెన్నుని మేరువు అంటారు. అదే మనకు ఆధారము. దాని యొక్క చివర సహస్రాసార స్నానములో అమ్మ ఉండి జ్ఞానరూపంలో ప్రకాశిస్తున్న తల్లి అని అర్థము. శ్రీమన్నగరనాయిక, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని శ్రీమన్నగరనాయికాయై నమః అని ధ్యానించాలి. సుమేరు పర్వత శృంగముల మధ్యన స్థాపితమైన నగరమునకు పేరు శ్రీమన్నగరము. ఈ నగరానికి అమ్మవారిని రాణిగా పట్టాభిషిక్తులను చేశారు. చైతన్యానికి మూలం అమ్మ. శరీరంలో ఈమె ముఖ్య భూమికగా శ్రీచక్ర రూపంలో ఉంటుంది. శ్రీమాత శ్రీమన్నగరంగా శ్రీయంత్రంగా శ్రీచక్రంగా ఉంది. దీని మధ్యలో అమ్మ గృహం ఉంది. చింతామణి గృహంతస్థ, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని చింతామణి గృహంతస్థాయై నమః అని ధ్యానించాలి. ఈ నామంలో అమ్మ నివసించే గృహాన్ని వర్షించారు వాగ్దేవతలు. చింతామణులు పొదగబడినటువంటి గోడలతో అమ్మ గృహము నిర్మితమై ఉన్నది. ఈ చింతామణులు ఏది చింతన చేస్తే ఆ చింతను తీర్చే విధంగా ఉంటుంది. కనుక ఎటువంటి చింతైనా అమ్మ గృహాన్ని తలుచుకున్నదో చాలు, అది తీరిపోతుంది. అనగా చింతామణులు అనేవి అన్ని మంత్రములు. ఈ మంత్రములన్నీ అమ్మ ఆధీనములే. ఈ గృహానికి నాలుగు ద్వారములు ఉంటాయి. అటువంటి మంత్రస్వరూపిణి అయిన తల్లికి నమస్కారములు. పంచబ్రహ్మాసన స్థిత, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని పంచబ్రహ్మాసన స్థితాయై నమః అని ధ్యానించాలి. చింతామణులు పొదగబడిన గృహంలో అమ్మవారు పంచబ్రహ్మల ఆసనంపై ఆసీనురాలై ఉందని అర్థము. ఈ ఐదు పంచబ్రహ్మలు సృష్టి స్థితి సంహార తిరోధాన అనుగ్రహాలై ఐదు ఆసనాలుగా ఉన్నారు. ఇవి ఏ పంచభూతములైన భూమి, జల, అగ్ని, వాయు, ఆకాశములై ఉంటాయి. ఆ పంచబ్రహ్మలు బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వర సదాశివులై ఉంటారు. పంచకృత్యములు, పంచ ఇంద్రియములు, ప్రపంచమంతా పంచబ్రహ్మ పంచబ్రహ్మమయమే. బ్రహ్మ విష్ణు రుద్ర ఈశ్వరులు ఆ సింహాసనానికి నాలుగు కోళ్లుగా ఉంటే దానికి సమాంతరంగా ఉన్న పలక వలె సదాశివుడు ఉండి అమ్మ దానిపై ఆసీనురాలై ఉంది. ఆ ఆసనం నుండి అమ్మ పరిపాలిస్తున్నది. సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగరనాయిక చింతామణి గృహంతస్థ పంచబ్రహ్మాసనా స్థిత. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు నాలుగు. ఈ నామములో అమ్మ నగరపు శోభను, అమ్మ గృహమును, ప్రదేశమును, ఆ తల్లి ఆసనమును తెలియజేస్తాయి. శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరి కొన్ని నామముల యొక్క అర్థములు తెలుసుకుందాం.